Hi అండి, నమస్తే. Welcome to my channel. తిరుపతిలో ఏడు రోజులు స్వామివారి సేవ వచ్చింది కదండి చాలా రోజుల క్రితం. నేను రీసెంట్లీ అంటే ఒక టూ మంత్స్ బ్యాక్ నేను వీడియో పెట్టాను. అక్కడ నేను చూసిన ప్రదేశాలు, స్వామివారి సేవకు సంబంధించిన ఒక వ్లాగ్ పెట్టాను. అక్కడ సేవ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ మా ఊర్లో కూడా తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన దేవుడు అంటే ఎవరండి? వెంకటేశ్వర స్వామి. కాబట్టి మా ఊర్లో కూడా అంటే మన తెలంగాణలోని కరీంనగర్లో కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో సేవ చేసే భాగ్యం రెండవసారి నాకు కలిగినందుకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఎందుకంటే ఈసారి బ్రహ్మోత్సవాలు మా ఊర్లో జరిగాయి కాబట్టి చాలా వరకు ఆనందం ఉంటుంది, చాలా మన ఊరు అన్న ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ మనము ప్రత్యేకించి అక్కడ చాలా టైం కూడా స్పెండ్ చేయొచ్చు అన్నమాట. మాకైతే స్వామివారి సేవకు సంబంధించిన అన్ని రిస్ట్రిక్షన్స్ ఇచ్చారు. నేను, మా అక్కయ్య, మా ఇద్దరు మరదళ్ళు, చాలామంది ఫ్రెండ్స్ కూడా స్వామివారి సేవ భాగ్యం కలిగిందండి. ఇక్కడ ఈ స్వామివారికి సంబంధించిన పూజా కార్యక్రమములన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేశానండి. ప్రత్యేకించి బ్ర వసంతోత్సవము, ఇంకా స్వామివారికి సంబంధించిన పుష్పాలంకరణ, అలాగే చక్ర స్నానం, అలాంటి వీడియోలకు సంబంధించిన పూజా కార్యక్రమం సంబంధించినప్పుడు నేను అక్కడ కనిపించను. ఎందుకంటే నేను అప్పుడు సేవా కార్యక్రమంలో ఉంటాను కాబట్టి నేను అక్కడ వీడియో తీయలేదు. ఆ టైంలో సేవ చేస్తున్నాను కాబట్టి. తర్వాత అక్కడ దానికి సంబంధించిన వీడియోస్ అన్ని చాలామంది నాకు తీసి షేర్ చేశారండి. అవి కూడా ఇందులో యాడ్ చేసి నేను ఇప్పుడు ఈ బ్లాగ్ని చేసి చూపిస్తున్నాను. ఇక బ్రహ్మోత్సవాల్లో ఫస్ట్ డే వచ్చేసి మాకు మాత్రం మా టీంకి బాదం పాలు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం అన్నమాట. ఆ సేవ వచ్చిందండి. మాకైతే ఈవినింగ్ టైంలో సేవ అని చెప్పారండి. అంటే మేము సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళి నైట్ టెన్ థర్టీ వరకు టెంపుల్లోనే వాళ్ళు ఏ సేవ ఏ సేవా కార్యక్రమంలో మమ్మల్ని ఉండమంటే ఆ సేవని మహాభాగ్యంగా అనుకొని చేశామండి. రెండు రెండు సేవలు కూడా చేశామండి. కానీ ముఖ్యంగా టెంపుల్ వాళ్ళు మాకు అంటే ఈ టీం వాళ్ళు మాకు అనౌన్స్ చేసింది అయితే మొదటి రోజు బాదం పాలు అందరికీ పంచిపెట్టడం చాలా బాగా అనిపించిందండి. ఇంకా ఇక్కడ సేవ చేసే వాళ్ళు ఈసారి చాలామంది వచ్చారండి. చాలామంది వచ్చారు. అలాగే టెంపుల్ మొత్తము అన్ని రకాల సేవలు చేసే ఫెసిలిటీ కల్పించారు. ఎవరికి ఇష్టం ఉన్న దాంట్లో కూడా వాళ్ళు పాల్గొనవచ్చు. ఇక్కడైతే చూడండి, హరిదాసుగా ఒకతను చాలా మందిని అలరించారు.
ఇక మాకైతే సెకండ్ వచ్చేసి లడ్డు ప్రసాదం అంతా చేయడము, అలాగే పువ్వులన్నీ అల్లడము ఇలాంటివన్నీ వచ్చాయి. ఇప్పుడు ఈ చూపిస్తున్న వీడియోలో అయితే పుష్పాలు అన్నీ చాలా వరకు పూలండి, గులాబీ పూలు, చామంతులు, దవనము, అన్ని చామంతులలో కూడా రకరకాలు, వాటన్నిటిని గుచ్చడము, మాల కట్టడము, అలాగే అన్నీ కలెక్ట్ చేసి నీట్గా సెట్ చేయడం అనే సేవ వచ్చిందండి. ఈ సేవ కూడా నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నాకు పూలు అల్లడము, మాలలు గుచ్చడం ఇలాంటివన్నీ చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. తిరుపతిలో సేవ చేస్తున్నప్పుడు నాకు పుష్పాలు కుచ్చి ఇలా మాలలు అల్లే సేవ రాలేదని నేను ఒక చిన్న బాధ అయితే పడ్డానండి. కానీ ఆ ఆ బాధ అనేది ఇక్కడ ఇప్పుడు ఈ సేవా కార్యక్రమంలో నాకు తీరిందండి. ఎందుకంటే నాకు ఈ ఇప్పుడు సెకండ్ సేవ వచ్చేసి పూలు అల్లడమే వచ్చింది నాకు, మా అక్కయ్యకి కూడా. అందరమైతే ఇష్టంగా పూలు అల్లుతున్నాము, మాలలు చేస్తున్నాము. ఇక్కడే కనిపిస్తున్న ఈ ఆకు మాత్రం చాలా ప్రత్యేకమైందండి స్వామివారిని అలంకరించడానికి. బ్రహ్మోత్సవంలో ప్రతిరోజు ఉదయము సాయంత్రము పూలన్నీ ఫ్రెష్గా స్వామివారిని అలంకరించడానికి, అలాగే మొత్తం కంప్లీట్ టెంపుల్ని అలంకరించడానికి చాలా రకాల పూలు అవసరం ఉంటాయండి. ఎంతమంది సేవ వాళ్ళు ఉన్నా కూడా చాలా వరకు పూలు అల్లడం అనేది అసలు తక్కువనే ఉండదండి. చూడండి, నాకైతే ఆకు అల్లే సేవ వచ్చింది. ఆల్రెడీ గులాబీ పూలన్నీ గుచ్చేసాము. చూడండి, ఈ ఆకుని మాత్రం అక్కడ ఉన్న టూ హండ్రెడ్ మెంబర్స్లో నేను మా అక్కయ్య ఇద్దరమే అందరికన్నా ఎక్కువ పెద్దగా ఆ ఆకు అల్లామండి. ఇదే నా ఇష్టానికి నిదర్శనం అనిపించింది. ఎందుకంటే చిన్నప్పటి నుండి పూలు అల్లడము, మాలలు గుచ్చడం చాలా ఫాస్ట్గా గుచ్చే వాళ్ళము, చాలా ఇష్టం అనిపిస్తుంది. ఆ సేవ తిరుపతిలో రాలేదని ఫీల్ అయ్యాము. ఇక్కడ మా ఊరిలో, మా ఊరి గుడిలో వచ్చినందుకు చాలా ఆనందం అనిపించింది. టెంపుల్లో అందరికన్నా ఎక్కువ పెద్దగా ఎక్కువ క్వాంటిటీలో మాలలు అల్లినాను కాబట్టి మా అందరినీ కూడా చాలామంది పూలు అల్లిన మాకు ఆ పని అప్పజెప్పిన వాళ్ళు కూడా చాలా అప్రిషియేట్ చేశారండి. అందరికన్నా ఫాస్ట్గా అల్లారు, చాలా నీట్గా అల్లారని కూడా మెచ్చుకున్నారు. ఇక తర్వాత ఇంకొక రోజు వచ్చేసి టెంపుల్లో లోపలనే అండి ప్రసాదాల కౌంటర్ దగ్గర బ అందరూ భక్తులందరినీ లైన్లో ఉంచడం అదొక సేవ వచ్చింది. తర్వాత లడ్డూ ప్రసాదం, తిరుపతి నుండి లడ్డు వచ్చిందండి. ఇక్కడ అందరికీ భక్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఈ ఈ బ్రహ్మోత్సవాల్లో ఒక రోజు రెండు రోజులలో ఈ డిస్ట్రిబ్యూట్ చేస్తారండి. దానికి సంబంధించిన ఒక్కొక్కరికి ఒక లడ్డు లాగా పాలిథిన్ కవర్స్ లాగా వచ్చాయండి. ఒక్కొక్క లడ్డూని మనం కవర్లో పెట్టేసుకొని బాక్స్లలో సెట్ చేయడం. ఇక ఇలాంటి పనులన్నీ మాకు చాలా ఫాస్ట్ వెన్నెతో పెట్టిన విద్యలాగా అనిపించిందండి. ఎందుకంటే ఏ పనైనా చాలా ఫాస్ట్గా యాక్టివ్గా చేయడము నాకు మాకే అలవాటు కాబట్టి అందరికన్నా ఎక్కువగా వర్క్ని ఇష్టంగా చేశామండి, చాలా భక్తిగా. ఇక ఇక టెంపుల్లో సేవ వాళ్ళే కాకుండా మామూలుగా బయట నుండి వచ్చిన వాళ్ళు కూడా సేవ చేయొచ్చండి. ఎందుకంటే చాలామంది ఇష్టంగా ఉంటారు కదా.
అందులో భాగంగానే మా అక్కయ్య కూతురు సుమక్క కూడా వచ్చేసిందండి. తను కూడా మేము లడ్డూలన్నీ ప్యాక్ చేస్తున్నప్పుడు మాతో పాటు కూర్చొని ప్యాకింగ్లో హెల్ప్ చేసింది. తను కూడా ఒక సేవా భాగ్యం కల్పించినట్టు ఫీల్ అయింది. ఇక లడ్డూలన్నీ ఒక్కొక్కటిగా కవర్లో పెట్టేసుకుంటూ పది పది లడ్డూలని ఒక్క ప్యాక్ లాగా చేసేసి బాక్స్లలో పెట్టి సెట్ చేయడం అండి. చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే చేతికి ఖాళీ లేకుండా అంత గోవిందనామ స్మరణ చేసుకుంటూ, నోటికి ఖాళీ లేకుండా చేతికి ఖాళీ లేకుండా గోవిందనామ స్మరణ చేస్తూనే గోవింద గోవింద అనుకుంటూ ఈ పనులన్నీ చేసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది కదండి. ఇంట్లో ఎన్నో రకాల పనులు చేస్తాము, అందరికీ అన్ని రకాల ఫెసిలిటీస్ మనం కల్పించి ఎన్ని సేవలు చేసి ఎన్ని రకాల మనం చేసినా కూడా అది మనకు సంబంధించిన కార్యక్రమం అవుతుంది. అవన్నీ చేసి కూడా ఇలా టెంపుల్కి వచ్చి స్వామివారి పూజా కార్యక్రమంలో సేవా కార్యక్రమంలో పాల్గొంటే ఆ సాటిస్ఫాక్షన్ అనేది వేరుగా ఉంటుంది కదా. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. అందుకొరకే డైలీ వెళ్ళామండి. వెళ్ళి పూజా కార్యక్రమంలో పాల్గొంటూ దర్శనం చేసుకుంటూ సేవ అన్నీ చేశామండి. నెక్స్ట్ టైం అయితే అన్నీ మాకు ప్రసాదం కూడా పంచడము, అలాగే అన్నదానంలో కూడా మాకు వచ్చిందండి సేవ, అక్కడ కూడా పాల్గొన్నాము. ఇక టెంపుల్లో చాలా వరకైతే చాలామంది చాలా యాక్టివ్గా వర్క్ చేశారు. చాలామంది సేవ వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత వచ్చేసి మా చిన్న మరదలండి. ఇక పూజా కార్యక్రమంలో అన్నీ ఎక్కువ వరకు నేను షేర్ చేశానని అనుకుంటున్నాను. చాలా బాగా అనిపిస్తుందండి, కనుల పండుగ అనిపిస్తుంది. ఆ పది రోజులు మాత్రము అబ్బా ఎంత త్వరగా గడిచిపోయాయి అనిపిస్తుంది. చాలా మంచిగా అందరం సేవా కార్యక్రమంలో పాల్గొన్నాము. వసంతోత్సవం జరిగిన తర్వాత ఇలా చూడండి, అక్కడ ఉన్న ఈ కోనేరు లాంటి దానిలో నీళ్ళు అన్నీ చిలకరించుకుంటున్నాం. ఎందుకంటే ఆ వసంతోత్సవం కార్యక్రమం జరుగుతున్నప్పుడు మేము టెంపుల్లో సేవా కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి మేము ఆ వీడియో తీయలేదు. లాస్ట్లో వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ నేను వేరే వాళ్ళు నాకు షేర్ చేసినాయి ఇందులోనే నేను కలెక్ట్ చేసి పెట్టానండి. మీరు లాస్ట్లో అవన్నీ ఫ్రీగా చూడొచ్చు, అప్పుడు నా వాయిస్ ఓవర్ ఉండదండి. వసంతోత్సవం జరిగిన తర్వాత కుంకుమ పసుపు ఇలా రంగులన్నీ చల్లుతారు కాబట్టి అదంతా పెట్టుకుంటున్నారు. బొట్టు ముత్తైదులకు పసుపులాగా పెట్టేస్తుంది మా అక్కయ్య. ఇక తర్వాత అన్నదాన కార్యక్రమం అండి. చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుండో వేరే ఊర్ల నుండి కూడా వచ్చారండి. అందరికీ అన్నదాన కార్యక్రమం ఇక్కడ ఉందండి. చాలా రకాల వంటలు కూడా చేశారు. నాకు కూడా అన్నదాన కార్యక్రమంలో సేవ వచ్చింది. నాకు వచ్చేసి కేసరి, రవ్వ కేసరి పంచడం అండి, అది వచ్చింది. నాకు ఆల్రెడీ స్వీట్ అంటే ఇష్టము. ఆ రవ్వ కేసరి కూడా చాలా ఇష్టంగా అందరికీ పనిచేసామండి. చాలా దాన్ని కూడా బ్రాహ్మణ్సే వండుతారండి. పక్కా కొలతలతో చేస్తారు. అందులో అన్నీ మెజర్మెంట్స్ అన్నీ వేసి క్వాంటిటీ అనేది కరెక్ట్గా చేస్తారు కాబట్టి ప్రసాదం అంటే అమృతప్రాయంలాగా ఉంటుంది. ఇక చాలామంది అన్నదానంలో చూడండి ఇలా అన్నము కూరలు అన్నీ పనిచేస్తున్నారు. నేను మాత్రం నాకు స్వీట్ పంచే ఛాన్స్ వచ్చింది. అందుకొరకే నేనైతే రవ్వ కేసరిని పనిచేస్తున్నానండి అందరికీ. చాలా బాగా అనిపిస్తుందండి. మనం ఇంట్లో ఎన్ని రకాల టెన్షన్స్ ఉన్నా కూడా ఇలా దేవాలయంలో వెళ్ళి సా స్వామివారి సేవలో పాల్గొనేసి అక్కడ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే కూడా మనకి కొంచెం మనసు తేలిక అనిపిస్తుంది. గోవిందనామ స్మరణ చేసుకుంటే పుణ్యం కూడా దక్కుతుంది అనిపిస్తుంది అని ఒక చిన్న భావంతో మనం వెళ్ళి ఇలాంటి కార్యక్రమంలో పాల్గొంటే ఆ ఆనందమే వేరు అనిపించి సెకండ్ టైం కూడా మళ్ళీ నాకు స్వామివారి సేవ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇందులో భాగంగానే ఇప్పుడు నేను ఈ ప్రసాదం పంచుతున్నప్పుడు కూడా మా క్లాస్మేట్ ఒకటి మాధవి అని ఉంది, తనకు కూడా ప్రసాదం ఇదే స్వీట్ పంచేది వచ్చిందండి. ఆల్రెడీ నా టైం అయిపోయింది, అంటే నేను ప్రసాదం పంచే టైం అయిపోయి వేరే సేవకు పంపిస్తూ ఉండగా నా ప్లేస్లో తన్ని నేను అక్కడ పెట్టేసి నేను వచ్చేసానండి. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి ప్రసాదం. చూడండి, తనే మా ఫ్రెండు మాధవి. తనని నేను లడ్డు మాధవి అని పిలుస్తాను. చూడ్డానికి కూడా లడ్డులానే ఉంది కదా, చాలా బాగుంటుంది. ఇక అన్ని కార్యక్రమాలు పూజకు సంబంధించిన కార్యక్రమాలన్నీ ఇలా వచ్చాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. స్వామివారందరికీ స్వామివారందరూ కూడా కరుణా కటాక్షం అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వీడియోస్ ఉన్నాయండి, బ్లాగ్స్ ఉన్నాయి. ప్లీజ్ అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
शतादित्यभासं गदाचक्रशस्त्रं लसत्पीतवस्त्रं हसचारुवक्त्रं।